నా రీతు నాకు సపోర్ట్ చేయలేదు. వెక్కి వెక్కి ఏడ్చిన ఎమాన్యుల్, లాగి తన్నిన సుమన్ శెట్టి. బిగ్ బాస్ హౌస్ లో నిన్న జరిగిన కెప్టెన్సీ టాస్క్ పై ఆడియన్స్ ఫైర్ అవుతున్నారు. డీమాన్ పవన్ ని కెప్టెన్ చేయడానికి సంచాలకుగా ఉన్న రీతు చౌదరి భరణి ఎమాన్యుల్ కి అన్యాయం చేసిందంటూ తెగ కామెంట్లు పెడుతున్నారు. ఈ రోజు ఎపిసోడ్ కి సంబంధించిన ప్రోమోల కింద అన్ని ఇవే కామెంట్లు కనిపిస్తున్నాయి. ఇక ఎపిసోడ్ లో ఎమాన్యుల్ ఈ విషయం గురించి కన్నీళ్లు పెట్టుకున్నాడు. రీతు చౌదరి మాత్రం తాను చేసిందే రైట్ అన్నట్లుగా తిరుగుతోంది. ఇందుకు సంబంధించిన ప్రోమోలపై ఓ లుక్కేద్దాం. బిగ్ బాస్ హౌస్ కి తదుపరి కెప్టెన్ గా డీమాన్ పవన్ ఎంపికయ్యాడు. అయితే ఎలా అయ్యాడనే విషయంపై మాత్రం గట్టిగానే చర్చ జరుగుతుంది. పవన్ ని కెప్టెన్ చేసేందుకు రీతు చౌదరి సంచాలక్గా ఫెయిల్ అయిందంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు. ఇక ఈ టాపిక్ పై కంటెస్టెంట్ల మధ్య కూడా నిన్న చర్చ జరిగింది. అందుకు సంబంధించిన ప్రోమోని తాజాగా వదిలారు. ఇందులో నువ్వు కావాలనే డీమాన్ కి ఇచ్చావని బయటకేం అనలేదు కదా అంటూ ప్రియా రీతుని అడిగింది. దీనికి కావాలనే వీళ్ళిద్దరూ ఆడారు కదా గేమ్, దాన్ని బట్టే నేను ఇచ్చాను కదా అంటూ రీతు తనని తాను సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడింది. ఇంతలో ఇద్దరూ కలిసి నా మీద అటాక్ చేశారు. రెండో విషయం, ఇమ్ము అసలు డిపెండ్లోనే ఉన్నాడు, అటాకే చేయలేదు, ఆ ప్లేట్ పక్కనే కూర్చున్నాడు అంటూ డీమాన్ మాట్లాడాడు. మరోవైపు మర్యాద కూడా కామనర్లతో కెప్టెన్సీ గేమ్ గురించి చర్చించాడు. నేను ప్లేట్ తన్నడానికి రీజన్ అదే, ఆయన సీదా మనీష్ అటాక్ చేయనని అన్నాడు. అప్పుడు మేము ఇద్దరం ఏమనుకున్నామంటే భరణిని అటాక్ చేద్దామని అనుకున్నాం అని మనీష్ చెప్పాడు. భరణి గారు అన్ఫైర్ ఆడుతున్నారని క్లియర్గా తెలుస్తుంది అంటూ ప్రియా మధ్యలో మాట్లాడింది. ఎమాన్యుల్ కూడా అన్ఫైర్ ఆడుతున్నాడు కదా, భరణి గారిని చూసి కూడా కొట్టట్లేదు అంటూ ప్రియా చెప్పుకొచ్చింది.